నమస్తే, నేను Sumalatha. Welcome to A P ten news. Tirumala Tirupati Venkateswara Swamy లడ్డూను కల్తీ చేసి గత ప్రభుత్వం అపచారం చేసిందని కావలి పట్టణ తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు ఆరోపించారు. ఈ మేరకు శనివారం నాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి వైసీపీ నేతలు చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, టీడీపీ నాయకులు తిరివిధి ప్రసాద్, బీజేపీ పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం, జనసేన పట్టణ అధ్యక్షులు సాయి మీడియాతో మాట్లాడారు.
అన్నింటిని కూడా వెలికి తీసి అవినీతి డబ్బుని తిరిగి ప్రభుత్వానికి జమ చేసే విధంగా అదొక కార్యరూపం చేసుకునే ఆ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మీరు ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో ఇప్పటి వరకు జరిగినటువంటి రచ్చ, మీరు చేసిన రచ్చ చాలు. ఈ రోజున హిందూ మతస్థులందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మతం కాని వారిని అక్కడ, మతస్థులు కాని వారికి అక్కడ పదవులు కట్టబెట్టారు. మతస్థులు కాని వారి, హిందూ మతం కాని వారికి అప్పచెప్పారు. హిందూ మతాన్ని గౌరవ అక్కడ మీరు పెద్దపీట వేశారు. ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి దేవదేవునికి చేసినటువంటి అపచారాలే. ఈ రోజున ఇన్ని అపచారాలు చేసిన మీరు తిరిగి మమ్మల్ని మీరు విమర్శించడం అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా దయచేసి మీరు ప్రతి దేవాలయంకి వెళ్ళండి, మీరు పరిశుద్ధులు కండి, మీ యొక్క ఆత్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి. చేసిన తప్పును మీరు ఒప్పుకొని దేవుని దగ్గర మీరు క్షమాపణ కోరండి. మీకు ఆ భగవంతుడి యొక్క క్షమాపణ దక్కుతుంది. కానీ మీరు అది చేయకుండా తిరిగి అవినీతిని బయటపెట్టిన దానికి, కల్తీ జరిగిన దాన్ని బయటపెట్టిన దానికి హిందూ మతస్థులు బాధపడుతున్నారని తిరిగి మీరు మాట్లాడడం అనేది అవివేకం, అజ్ఞానం. కావలిలోనే నిన్న మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ లో మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. మాట్లాడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకో. మీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడితే అక్కడి నుంచి ఏం ఆదేశాలు వస్తే ఆ ఆదేశాల ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే మాటల్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయి, మనం మాట్లాడేది ఎంతవరకు సబబు అనేది మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ గత ఐదు సంవత్సరాల మీ పరిపాలనలో ప్రజలు ఇక్కడ పడినటువంటి ఇబ్బందులు కానీ, మీరు ఇక్కడ మీ ద్వారా మీ అనుచరులు కానీ మీరు కానీ దోచినటువంటి అక్రమ లేఅవుట్ల ద్వారా, అక్రమ గ్రావెల్ తవ్వకాల ద్వారా, అక్రమ ఇసుక ద్వారా మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు. కావలి నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అరాచకాలన్నీ ప్రజలు మర్చిపోవాలని మీరు తిరిగి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే కూటమి ప్రభుత్వంపై మీరు విమర్శలు చేస్తున్నారు.
మనం పవన పవన పవిత్రంగా చూసేటువంటి లడ్డూని కేవలం అదేదో ఒక నైస్గా తినేటటువంటి షాపుల్లో కొనేటువంటి లడ్డూ మాదిరి ఇది లడ్డూయే కదా, లడ్డూలో కల్తీ ఏముంది, తప్పేముంది కల్తీ చేసిన ఒకరంటారు. ఇంకొక ఆయనేమో ఆవు నెయ్యి కన్నా పంది ఆ ఆయిల్ ఎక్కువ ధర ఉంది దాంట్లో కలుపుతారని చెప్పి ఇంకొకరు మాట్లాడతాడు. ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టు భగవంతుడి మీద ప్రసాదంలో మీద ఇష్టం వచ్చినట్టు పత్రికల్లో రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు అపవిత్రం చేసినందుకు మీరందరూ కూడా దేవుడి దగ్గర పాదాల దగ్గరికి వెళ్ళి క్షమాపణలు కోరాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసాం, బిట్రగుంటలో ఒక ఆయన పాత్రికేయ సమావేశంలో మాట్లాడాడు. ఆయనకి నేను చెప్తున్నా, కృష్ణ మా శాసనసభ్యుడు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ అయిన తర్వాత నేను పాదయాత్రలతోటి తిరుమలకి వస్తానని చెప్పి మొక్కుకున్న మొక్కుకుని పాదయాత్రకి వెళ్తా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ పనికిమాలిన వ్యక్తి ఒక గ్రూపులో పోస్ట్ పెట్టాడు. ఏందాయనంటే, ఇటీవల జరిగిన పరిణామాల దృష్ట్యా కొండ బిట్రగుంటలో ఉన్న ఉండాల్సినటువంటి వెంకటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొన్ని అనివార్య కారణం చేత ఇరిపోయినాడు గుళ్ళో నుంచి అని చెప్పి పోస్ట్ పెట్టాడు. సిగ్గుందా నీకు? భగవంతుణ్ణి వేలాది సంవత్సరానికి మనం పుట్టినప్పటి నుంచి దేవుణ్ణి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని ఎంతో వేల మంది కష్ట నష్టాలతో వచ్చి మొక్కుబడి తీర్చుకుంటూ భగవంతుని పెట్టి ఆరాధిస్తూ ఉంటే, మేము పాదయాత్ర చేసి వచ్చేటప్పుడు భగవంతుడు వెళ్ళిపోయినాడు గుళ్ళో నుంచి అని పనికి మళ్ళీ మాట్లాడి మాట్లాడే మీకు సిగ్గు లజ్జ మీకు ఉందని చెప్పి అడుగుతా ఉన్నాయి. వాళ్ళు మీరందరూ కూడా ఆ గుళ్ళు ఆ దేవుణ్ణి మీరు మొక్కుతున్నారుగా, ఎందుకు మీకు నోట్లోంచి ఆ మాట వస్తాయి? ఇప్పటికైనా మీరు సిగ్గుతో తల వంచుకొని చేస్తున్నట్లు అపచారం చేశాము, మనం తప్పు చేశాము, ఈ తప్పు మన మనకు మనకు కాదు, ఇది మనతోనే అంతం కావాలా, మన బిడ్డలకి ఆ తప్పు తగిలి ఆ బిడ్డలు మరో విధంగా తయారు కాకూడదని చెప్పి ఆ తప్పు తెలుసుకొని మరొకసారి వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చినా, వెంకటేశ్వర స్వామి లడ్డు విషయం మీరు మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని తరిమి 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 కొడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఆ లడ్డు విషయంలో ఈ విధంగా మేమందరం పత్రికల విధంగా మళ్ళీ మనం పవిత్రంగా భావించే లడ్డు విషయం మాట్లాడిన ఆ భగవంతుని ఒకసారి మమ్మల్ని అందరినీ కూడా క్షమించమని ఆ భగవంతుని కోరుకుంటాం. ఓం నమో వెంకటేశాయ.
కొండకు వెళ్ళాలనుకుంటే డిక్లరేషన్ ఇచ్చే నువ్వు వెళ్ళాల. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. తర్వాత స్థానికులుగా ఉండేవాళ్ళు, ఎప్పుడు దేవాలయాలకు వెళ్ళని వాళ్ళు, దేవాలయాన్ని కించపరిచేవాళ్ళు, దేవుళ్ళని విమర్శించేవాళ్ళు, నాస్తికుల కన్నా ఘోరంగా మాట్లాడేవాళ్ళు ఈరోజు దేవాలయాలకు వెళ్ళారు. చాలా సంతోషం. ఈరోజు ఈ అవకాశం అన్న కల్పించారు. మళ్ళా మీరు అందరూ దేవాలయాల బాట పట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీరు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనం దేవుడి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉందని మీరు కూడా పరిగెత్తుకుంటా దేవాలయాల బాట పడుతున్నారు. మీకు అందరికీ కూడా మా తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాబట్టి తిరుమల వెంకన్న జోలికి ఎవరూ పోవద్దని చెప్పి, తిరుమల వెంకన్న జోలికి వెళ్తే చాలా మంది హృదయాలు బాధపడతాయని చెప్పి, దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపున మేము తెలియజేస్తున్నాం.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.